కీర్తనల గ్రంథం పదకొండవ అధ్యాయము యహోవా శరణుజొచ్చియున్నాను పక్షివలే నీ కొండకి పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుటయేలా దుష్టులు విల్లెక్కు పెట్టియున్నారు చీకటిలో యథార్థ మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించియున్నారు పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు యహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు యహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు యహోవా నీతిమంతులను పరిశీలించును దుష్టులును బలాత్కారాశక్తులును ఆయనకు అసహ్యులు దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును అగ్నిగంధకములును వడగాలియు వారికి పానీయ భాగమగును యహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యదార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు ఆమెన్ ప్రభువా